గమనించాలి, దేవుని యొక్క మాటలకు వ్యతిరేకంగా జీవించడం ద్వారా కొంత సంతోషాన్ని పొందొచ్చు. అయితే ఆ కొంత సంతోషము శాశ్వతకాల దుఃఖానికి కారణమవుతుంది. ఒకసారి ఆలోచన చేద్దామండి. చాలామంది వ్యక్తులు దేవుని యొక్క మాటలకు వ్యతిరేకంగా జీవిస్తూ సంతోషాన్ని పొందుకుంటూ అంటారు, ఈ సంతోషం నాకు చాలులే అని. అయితే వారికి తెలియని విషయం ఏంటంటే ఆ కొద్దిపాటి సంతోషము రేపటి దినాన శాశ్వతకాల దుఃఖానికి కారణమవుతుంది. ఒకసారి ఆలోచన చేద్దామండి. మన జీవితాన్ని మార్చుకుందాం. దేవుని మాటలకు వ్యతిరేకంగా జీవించడము అంటే అర్థము లోకమును ప్రేమించడం. లోకమును ప్రేమించడము అంటే అర్థము పాపమును ప్రేమించడం. పాపమును ప్రేమించడము అంటే అర్థం ఏంటంటే మరణానికి అర్హత పొందుకోవడం, నరకానికి అర్హత పొందుకోవడం, పరలోక రాజ్యానికి దూరం అయిపోవడం. ఇంత దూరం వెళ్ళడం అవసరం అంటారా? దేవుని మాటలకు వ్యతిరేకంగా జీవించకుండా మన జీవితాన్ని జాగ్రత్త చేసుకోవడం మంచిది కదా. శిక్ష నుండి తప్పించబడడం మంచిది కదా. శ్రేష్టమైన పరలోక రాజ్యానికి అర్హత పొందుకోవడం మంచిది కదా. ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని మాటలకు వ్యతిరేకంగా జీవించకుండా పరిశుద్ధంగా జీవిద్దాం, నీతిగా జీవిద్దాం, యథార్థంగా జీవిద్దాం, దేవుడు చెప్పినట్లుగా జీవిద్దాం, దేవుడు కోరుకున్నట్లుగా జీవిద్దాం. రేపటి దినాన శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని, శ్రేష్టమైన పరలోక రాజ్యాన్ని పొందుకుందాం. May God bless you.